Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద అయితే డాక్టర్ని అయితే కలుస్తుంది. డాక్టర్ తోటి మీరు ఏం చేస్తారో నాకైతే తెలీదు, ఆ కృష్ణ ఎప్పటికీ తల్లి కాకూడదు, అలాంటిది ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడుకుంటుంది కదా. ఆ తర్వాత డాక్టర్ వచ్చేసేసి హ్యాండ్ బ్యాగ్లో ఒక పర్సులో పెట్టి ఇవ్వంగానే ముకుంద చాలా సంతోషపడిపోతుంది. కృష్ణ, ఇంట్లో ఉన్న అందరూ వారసుని ఇచ్చేస్తావని నీ మీద బాగా హోప్స్ పెట్టుకున్నారు. నువ్వు కూడా వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే మురారికి బాగా దగ్గరైపోయి బాబునో పాపనో కనాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ చెప్తున్నాను విను, ఇప్పుడనే కాదు జీవితంలోనే నీకు పిల్లలు పుట్టుకోకుండా చేస్తాను. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను అసహించుకునేటట్టు చేస్తాను. చివరాఖరికి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని ఎంతగానో ప్రేమిస్తున్న నువ్వు నీకు మురారి ముఖం చూడాలంటేనే భయం వేసేటట్టు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కనబడుకోకుండా నీ అంతట నువ్వే బయటకు వెళ్ళిపోయేటట్టు చెయ్యకపోతే నా పేరు ముకుందే కాదు అని చెప్పేసి తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. ఈ లోపల ఆదర్శ్, ముకుంద ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇందాకటి నుంచి కనిపించటం లేదు, బయట ఎండలు ఎలా ఉన్నాయో తెలుసా అని అనగానే వీడేంటి నన్ను జిడ్డులో అస్సలు వదలటం లేదు అని మనసులోని అనుకుంటూ, ఏమీ లేదు సార్, నా ఫ్రెండ్ అర్జెంటుగా కలవాలి, ఏదో ప్రాబ్లం అంటే మాట్లాడదామని వెళ్ళాను అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవటం అటు భవానీదేవి చూస్తుంది, అప్పుడే పైనుంచి వస్తున్న మన కృష్ణ మురారీలు కూడా చూస్తారు. అప్పుడు భవానీదేవి అనుకుంటూ ఉంటుంది, రేవతి ఆదర్శ్కి పెళ్లి చేద్దాం పెళ్లి చేద్దామని అంటుంది. రజని నా కూతురు సంగీతను చేసుకోండి, నా కూతురు సంగీతను చేసుకోండి అని అంటుంది. కానీ ఇక్కడ చూస్తుంటుంటే ముకుంద పేరు పెట్టుకున్నందుకే ఆదర్శ్ ఆ అమ్మాయి మీద ఇంతలా ప్రేమ చూపిస్తున్నాడేమో అనిపిస్తుంది. పాపం ఇంటికి వచ్చిన మీరాకి కూడా ఎవరూ లేని అనాథ కదా, కాబట్టి ఈ ఇంటిలో వాతావరణానికి బాగా అలవాటైపోయింది. కొద్ది రోజుల్లోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నామనే నిర్ణయం వీళ్ళంతలో వీళ్ళే చెప్తారేమో, ఎదురు చూద్దాం అని చెప్పేసేసి భవానీదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇక కృష్ణమురాయిలు పైనుంచి రాగానే ఏంటత్తయ్య పిలిచారంట అని అనగానే, ఏమీ లేదు, రేపు శ్రీరామనవమి కదా, నీకు ఇటువంటి విషయాలంటే చాలా ఇంట్రెస్ట్ కదా కృష్ణ, కాబట్టి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు నువ్వే చూసుకోవాలి సరేనా అని అనగానే, అలాగే అత్తయ్య తప్పకుండా అని చెప్పేసి చెప్పంగానే, అక్క నేను పంతులు గారికి ఫోన్ చేసి పిలిపిస్తాను అని చెప్పేసి అనగానే, సరే అయితే. ఇక వెంటనే మధు, అమ్మో రేపు శ్రీరామనవమ అంటే అని అనుకుంటూ లోపలికి గబాగబా వెళ్తూ ఉంటే, ఒరేయ్ మధు ఇలా రారా, పండగ పూటైనా కొంచెం మంచిగా ప్రవర్తించరా, ఇక ఆ బాటిల్స్కి కొంచెం దూరంగా ఉండు అని అనగానే, అయ్యో పెద్ద పెద్దమ్మ మీరు చెప్పిన తర్వాత ఎలా తప్పు చేస్తాను, అస్సలు పొరపాటున రేపంతా పానకం తాగుతూనే ఉంటాను పెద్దమ్మ అని అనగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక మార్నింగ్ అయితే అవుతుంది. కృష్ణ చాలా అందంగా రెడీ అవుతుంది. పైనుంచి కృష్ణ మురారీలు ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే రేవతికి భవానీదేవికి వాళ్ళిద్దరే చక్కగా అన్యోన్యమైన దంపతులుగా ఆ సీతారాముల్లాగా కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ సీతారాముల్లా ఉన్నారు కదక్క అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అవునవును నాకు అలాగే కనిపిస్తుంది, ఎందుకంటే ఆ సీతాదేవి కూడా ఎన్నో కష్టాలు పడింది, పాపం మన కృష్ణ కూడా మురారికి సొంతం చేసుకోవటం కోసం ఎన్ని కష్టాలు పడిందో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తారు. ఆ తర్వాత ఇక వెంటనే డాక్టర్ ఇచ్చింది కదా దాన్ని కూడా జాగ్రత్తగా పట్టుకొని మన ముకుంద కిందకి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆదర్శ్ గబగబా వచ్చి, హాయ్ ముకుంద, ఈరోజు నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అని చెప్పేసి చెప్పడంతో thank you sir అని చెప్పేసి వాళ్ళు కూడా నవ్వుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు భవానీదేవి మనసులో ఒకరిని ఒకరు బాగానే మాట్లాడుకుంటున్నారే, ఒకరిని ఒకరు బాగానే అర్థం చేసుకుంటున్నట్టున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల రజనీ వచ్చి, ఒసై తింగరదానా, ఈరోజు శ్రీరామనవమి, అక్కడ తలంబ్రాల బియ్యాన్ని నీ తల మీద బావ తల మీద అక్షింతలుగా వేస్తాను, మీ ఇద్దరికి తప్పకుండా పెళ్ళవుతుంది సరేనా అని అనగానే, అంటే ఏమంటావమ్మా, ఇప్పుడు నేను బావ పక్కనే పూజలో కూర్చోవాలి అంటావు అంతే కదా, ఈ రోజు చూడు తప్పకుండా బావ నన్ను పెళ్లి చేసుకునేటట్టు చేసుకుంటాను అని చెప్పేసేసి ఇక సంగీత్ కూడా చెప్తుంది. నమస్కారం భవానీదేవి గారు అని పంతులు గారు రావటంతో, నమస్కారం పంతులు గారు, మీకే ఫోన్ చేద్దాం అనుకున్నాం, కృష్ణ అన్ని ఏర్పాట్లు చేసేసావా అని అనగానే, అంతా రెడీ అత్తయ్య అని అనగానే, సరే అయితే అందరం పూజకు కూర్చుందాం రండి అని అందరూ పూజకైతే కూర్చుంటారు. ఇక సీతారాముల విగ్రహాన్ని కూర్చోపెట్టిన తర్వాత మన సీతారాముల కళ్యాణం కృష్ణ మురారి చేతుల మీదగా ఇక ఎంతగానో చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఒకరికి ఒకరు బొట్టు పెట్టుకోవటం, కంకణాలు కట్టుకోవటం ఇదంతా చేస్తూ ఉంటుంటే ఇదంతా చూస్తున్న ముకుంద, మీ ఆనందానికి ఇంకా ఇంకా ముందు రోజులు ఉన్నాయి అనుకుంటున్నారు, కానీ మీరు మున్ముందు రోజుల్లో సంతోషంగా ఉండవు మురారి. నువ్వు కృష్ణని అసహ్యించుకుంటావు, కృష్ణ ఈ ఇంటిలో ఉండటానికి ఇష్టపడుకోకుండా తనంతట తానే బయటకు వెళ్ళిపోయేటట్టు చేసుకుంటుంది చూడండి అని చెప్పేసి ముకుంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పంతులు గారు వచ్చేసేసి ఇక చక్కగా తలంబ్రాలు వేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక మాంగళ్య ధారణ కూడా చేస్తాం జరుగుతుంది. అందరూ మాంగళ్యానికి కళ్ళకద్దుకొని ఇక పంతులు గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇక వ్రతం అయితే కళ్యాణం అయితే జరిగిపోయింది. ఇక ప్రసాదాల పంపిణీనే ఉంది అని చెప్పేసి నేను తీసుకొని వస్తాను అని ముకుంద లోపలికైతే వెళ్తుంది. పానకం, వడపప్పు, చలిమిడి వీటన్నిటితో పాటు పానకంలో అందరికీ గ్లాసుల్లో వేస్తూ ఉంటుంది కదా, కృష్ణకి ఇచ్చే గ్లాసులో డాక్టర్ ఇస్తుంది కదా ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ను అయితే చూస్తూ ఇక గ్లాసులో అయితే వేసేస్తుంది. కృష్ణ, ఈ జన్మలోనే నువ్వు తల్లివి కాలేవు. ఇది మామూలు దెబ్బ కాదు, ఇది స్లో పాయిజేషన్ లాగా కొంచెం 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 48 అవర్స్ తర్వాత నీకు రియాక్ట్ అవుతుంది. అప్పటిదాకా నువ్వు ఆనందంగా ఉండు. 48 గంటల తర్వాత నరకం అంటే ఏంటో చూస్తావు. ఎందుకంటే నీకే అర్థమైపోతుంది ఎప్పటికీ తల్లివి కాలేవు అని చెప్పేసి అని ముకుందైతే ఇక పానకం పట్టుకొని లోపల నుంచి బయటకైతే వస్తుంది. 1 by 1 1 by 1 అందరికీ అయితే పానకాన్ని ఇస్తూ ఉంటుంది. అందరూ కూడా ప్రసాదం తిని పానకం అయితే తాగుతూ ఉంటారు. అందరిలానే కృష్ణ కూడా పానకం తాగుతూ ఉంటుంది. ఏసీపీ సార్, పానకం చాలా టేస్టీగా ఉంది కదా అని అనగానే, అవునవును చాలా టేస్టీగా ఉంది అని చెప్పేసి అనగానే, ఎందుకుండదు, ఎక్స్ట్రా టేస్ట్ కోసం నేనే కదా ట్యాబ్లెట్ కలిపింది అని ముకుంద అయితే అనుకుంటూ ఇక ముకుంద కూడా పానకాన్ని అయితే తాగేస్తుంది. పానకం తాగేసిన తర్వాత ఇక అందరూ కూడా భవానీదేవి దగ్గర 1 by 1 1 by 1 అక్షింతలు వేయించుకుంటూ ఉంటారు. ఈ లోపల నన్ను కూడా బ్లెస్ చేయండి మేడం అని చెప్పేసేసి ముకుంద వచ్చేసేసి ఆశీర్వదించుకుంటూ ఉంటే, అమ్మ నన్ను కూడా అని కృష్ణ మురారీలు భార్యాభర్తలుగా ఎలా అయితే ఆశీర్వాదం తీసుకున్నారో అటు ఆదర్శు ఇటు ముకుంద కూడా అలానే భార్యాభర్తలుగా అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. తింగరదానా, అన్నిట్లోనూ వెనకే ఉన్నావు, ఆ ముకుంద చూడు, ముకుంద రాగానే ఎలా ఆదర్శ్ వచ్చేశాడో అని చెప్పేసేసి సంగీతం తిడుతూ ఉంటే, నన్నేం చేయమంటావమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను, కానీ బావ నా వైపు అస్సలు చూడటం లేదు అని చెప్పేసి అనగానే, చూడు ఇదొక్కటే మనకి చివరి అవకాశం, తర్వాత మన జీవితం రోడ్డున పడుతుంది, కాబట్టి ఇక నుంచి నువ్వు సీరియస్గా ఉండాలి, బావను ఎలా దక్కించుకోవాలన్నది ప్రతి క్షణం నీ మనసులో ఉండాలి, ప్రతిసారి వచ్చి నేను నిన్ను గుర్తు చేయాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే, అలాగేనమ్మా ఇక నుంచి చూస్తూ ఉండు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కృష్ణ మురారి వాళ్ళు పానకం అన్నీ తీసుకున్న తర్వాత ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు కదా. ఇటు ముకుందకి లైట్గా స్టమక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది. ఇదేంటిది, నాకు లైట్గా స్టమక్ పెయిన్ వస్తుంది, ఏదైనా ప్రసాదం ఎక్కువ తినేసానా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అయ్యేసరికి ముకుందకు మరింత కాస్త నొప్పి ఎక్కువ అవుతూ ఉంటుంది. కృష్ణను చూస్తుంటుంటే చలాకీగా పైనుంచి కిందకి తిరగటం, వంటగదిలో రేవతికి చక్కగా అంతా హెల్ప్ చేయటం, హాల్లో మురారితోటి ఏసీపీ సార్ నన్ను ఇలా అంటారా అంటూ మురారి వెనకాతల పడటం, వాళ్ళిద్దరూ గిల్లి కజ్జాలు ఆడుకుంటూ చాలా ఆనందంగా బ్రహ్మాండంగా అయితే ఉంటారు. ఇదంతా చూస్తున్న ముకుందకు అనుమానం వస్తుంది. అసలు కృష్ణ పానకం తాగింది కానీ ఏంటి ఇంత యాక్టివ్గా ఉంది, నేనేంటి ఇలా డల్ అయిపోతున్నాను, ఏదైనా జరిగిందా ఏంటి అని చెప్పేసేసి ఇక వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి మీరు క్లినిక్లోనే ఉన్నారా అని అనగానే, యా క్లినిక్లోనే ఉన్నాను అని అనగానే, కాకపోతే మీరు ఎప్పుడు వస్తారు, యాక్చువల్గా నేను అయిపోయింది నా డ్యూటీ, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అనగానే, సరే అయితే ఎవరూ లేరు కదా, ఎవరూ లేకపోతేనే నాలాంటి వాళ్ళకు మంచిది, సో మీరు పూర్తిగా అంతా కూడా క్లోజ్ చేసుకుంటూ ఉండండి, నేను లాస్ట్ మినిట్లో వచ్చేస్తాను, ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పేసేసి ముకుంద్ అయితే వెళ్తుంది. తీరా వెళ్ళిన తర్వాత ఒకటే స్టమక్ పెయిన్ వస్తుంది డాక్టర్ అని చెప్పేసి చెప్పంగానే, ఏంటి స్టమక్ పెయిన్ వస్తుందా, సరే అయితే అని చెప్పేసేసి డాక్టర్ గారు స్కాన్ చేస్తారు. డాక్టర్ గారు స్కాన్ చేసిన తర్వాత ఇక వెంటనే ముకుంద, కృష్ణను ఎప్పటికీ తల్లి కాకూడదు అనుకున్నావా, నువ్వే జీవితంలో ఎప్పటికీ తల్లి కాకూడదు అనుకున్నావా అని అనగానే, అదేంటి డాక్టర్ అలా అంటున్నారు మీరు అని అనగానే, నువ్వేమో ఏం చేస్తారు ఏం చేస్తారు అని చెప్పేసి నాకు ఒక బ్రహ్మాండమైన ట్యాబ్లెట్ ఇమ్మని అడిగావు, నేను ట్యాబ్లెట్ని ఇచ్చాను, కానీ ఆ ట్యాబ్లెట్ రియాక్షన్ నీ కడుపులోనే కనిపిస్తుంది, అంటే ఆ పానకం నువ్వే తాగేసి ఉంటావు అని చెప్పేసేసి డాక్టర్ చెప్పడంతో ముకుంద ఒక్కసారిగా స్టన్ అయితే అయిపోతుంది. జీవితంలో ఎప్పటికీ పిల్లలు పుట్టలేని స్థితిలో ముకుంద అయితే ఉండిపోతుంది. అటుపక్క కృష్ణ మురారిలు ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా జీవితాన్ని లీడ్ చేయడంతో కృష్ణ అతి త్వరలోనే నెల తప్పుతుంది, కృష్ణ తల్లి కూడా కాబోతుంది. కానీ ముకుంద మాత్రం ఎప్పటికీ తల్లి కాలేక ఇక తనకు ఒక మైనస్తో పాటు ఇంకొక మైనస్ని పక్కన చేర్చి పెట్టుకొని చివరాఖరికి ఒకరికి చెడు చేస్తే ఆ చెడు మనకే జరుగుతుంది అన్నట్టుగా తాను తీసుకున్న గోతిలో తానే పడి ముకుంద ఎప్పటికీ తల్లి కాలేక కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఎందుకు ముకుంద డల్గా ఉన్నావు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసేసి ఆదర్శ్ ముకుందతో మరింత చనువుగా ఉంటాడు. మరి ఇంతకీ ముకుంద మీరా అని ఫస్ట్ ఫస్ట్ ఆదర్శ్కి తెలుస్తుందా, కృష్ణకు తెలుస్తుందా? ఆదర్శ్కి తెలిసిన ముకుందను దక్కించుకోవటం కోసం ఆ నిజాన్ని మరెవ్వరి దగ్గర బయట పెట్టుకోకుండా ముకుందని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఒక ప్లాన్ అయితే వేయబోతున్నాడా? అదంతా కూడా రానున్న లేటెస్ట్ వీడియోస్లో అయితే తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends.